INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి బుద్ధుడు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, అడ్డూరి కోటేశ్వరరావు, స్థానిక కూటమి నాయకులు శ్రీధర్, ఈశ్వరుడు, వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైలాల నాగేశ్వరరావులతో కలిసి ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్లు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు. పలువురు మహిళలు వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ నేత్ర వైద్య శిబిరాలు మండల పరిధిలో ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగా ఈరోజు లింగంపర్తి గ్రామంలో నిర్వహించామని, సుమారు 100 మంది కంటి పరీక్షలు చేయించుకోగా 25 మందికి కంటి శుక్లాలు ఆపరేషన్ నిమిత్తం రాజమండ్రి బుద్ధుడు ఆసుపత్రికి పంపిస్తామని, అత్యవసర సమయాల్లో ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా ఏర్పాటు చేయడానికి తాము సిద్ధంగా ఉంటామని అన్నారు. తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి వివేకానంద సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివేకానంద సేవా సమితి కార్యదర్శి కడలి సత్యనారాయణ, సభ్యులు సారా శ్రీను, వెలుగుల సూరిబాబు, గోతిరెడ్డి బుజ్జి, కర్రి బాబులు, నరసారావు చిక్కాల అబ్బాయి, వైద్యులు, స్థానికులు పాల్గొన్నారు.
కంటి పరీక్షా శిబిరం, మెగా వైద్య శిబిరం.
స్వామి వివేకానంద సేవా సమితి నుంచి చేసే ఒక కార్యక్రమాలు ప్రతి గ్రామానికి I camp పెట్టాలా, I camp ద్వారాగా నేత్రదానం చేయాలా, అలాగే బ్లడ్ డొనేషన్ చేయాలా. ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క I camp చేయించి వృద్ధులకి, బాగా పేదవాళ్ళకి కళ్ళు ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు. కళ్ళజోడు పడితే సగం డబ్బులకి కళ్ళజోడు వేస్తారు. ఆపరేషన్ పడితే ఫ్రీగా వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడికి దేబిటిలాగా మన రాజమండ్రి గౌతమి హాస్పిటల్ వారు వచ్చారు. అలాగే ప్రతి గ్రామానికి కూడా ఏ సమస్య ఉన్నా సరే మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్కి మాకు తెలియజేస్తే మాకు తోచిన విధంగా అక్కడ పరిష్కారం ఏదైనా మేము ఆలోచిస్తాం. మా వల్ల అభివృద్ధికి మేము చేయగలుగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే అండి. మా వివేకానంద సేవా సమితిలో మాధవ సేవే మానవ సేవ అన్నందుకల్లా మానవుల కింద పుట్టినందుకండి మాధవ సేవ చాలా బాగా చేస్తున్నారండి. ఇదే కాదండి, ఏదైనా బ్లడ్ డొనేషనే కాదు, ఐ క్యాంపే కాదు, ఫుడ్ డొనేషనే కాదండి, మా మగ్గం వర్కే కాదు, టైలరింగే కాదండి, ఏదైనా సరే మానవ కింద పుట్టినందుకు మాకు ఈ మాధవ సేవ చాలా చాలా బాగా ఉందండి. నేను వివేకానంద సేవా సమితిలో మహిళా అభ్యర్థురాల కింద నెంబర్ కింద ఉన్నానండి. అది నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉండి వీళ్ళందరికీ వెనక ఉండి మా సేవా సమితి వాళ్ళందరూ కూడా బాగా నడిపించినందుకు కూడా మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
నుంచి వచ్చామండి. ఇక్కడ కంటి పరీక్షలు చేయడానికి వచ్చాము. అయితే ఈ వివేకానంద సేవా సంస్థ ద్వారా ఇక్కడ కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందండి లింగంపర్తిలో. ఇక్కడ నుంచి కంటి లోపల శుక్లాలు పెరిగిన వాళ్ళకి ఆపరేషన్లు చేయడానికి మా హాస్పిటల్కి మా వెహికల్లో తీసుకెళ్ళి మళ్ళా వాళ్ళకి ఉచితంగా కంటి ఆపరేషన్లు అనేవి చేసి వాళ్ళకి ఇక్కడికి మళ్ళా తిరిగి తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేసామండి. ఈరోజు సుమారుగా ఎంతమంది ఒక 100 చిల్లర వరకు వచ్చారు. అయితే అందులో ఒక 25 మంది వరకు ఈ కంటి శుక్లాలతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి రేపు సోమవారం శస్త్రచికిత్స చేయడానికి వాళ్ళందరినీ రాజమండ్రి వెహికల్లో తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. కళ్ళజోడు అవసరమైన వాళ్ళకి దగ్గరికి చత్వారానికి కావాల్సిన కళ్ళజోడులు ఇక్కడ ఇప్పించబడుతుందండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.